చర్చలు జరుపుతూ ఉన్నాం. తర్వాత ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇవాళ మనం ఏ రకంగా చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేపట్టే కంటే కూడా ప్రభుత్వం సరైనటువంటి సదుపాయాలు కల్పించి ఈ టూరిజం పాలసీ ద్వారా ఎవరైతే పెట్టుబడిదారులు, ఇన్వెస్టర్స్ ముందుకు వస్తారో వాళ్ళకి సరైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వడం ద్వారా, వాళ్ళకి కొన్ని సబ్సిడీస్ ఇవ్వడం ద్వారా ఆ పాలసీలో అవి ఏర్పాటు చేస్తూనే మరో పక్కన వాళ్ళని ఆకర్షించే విధంగా పీపీపీ మోడ్ అనేటువంటి దాన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు ఇంకో మాట కూడా చెప్పారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటిది చేయాలనేటువంటి మాట కూడా చెప్పారు. అంటే ప్రజల భాగస్వామ్యం కూడా అందులో పెద్దగా ఉండాలి, వారు కూడా ఆ పరిసరాలను రక్షించుకోవడం లాంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి మాట. సో ఈ పీపీపీ మోడ్లో కార్యక్రమాలు నిర్వహించాలని ఇప్పటికే ఒబరాయ్ వాళ్ళు కూడా మీకు వైజాగ్లో మీ అందరికీ తెలిసిందే, భోగాపురం దగ్గర ఉన్నటువంటి అన్నవరం అనేటువంటి ప్రాంతంలో 5 స్టార్ హోటల్ నిర్మించడానికి వారు ముందుకొచ్చారు. అదేవిధంగా తిరుపతిలో నిర్మించడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా రాజమండ్రిలో కూడా ఈ మధ్య పిచ్చుకల్లంక అనేటువంటి ప్రాంతంలో పరిశీలించి వెళ్ళారు, అక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది. రమారమి ఒక 5 5 స్టార్ హోటల్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఒబరాయ్ వాళ్ళు నిర్మించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అమరావతిలో కూడా ఒక పెద్ద నిర్మాణం చేయడానికి కూడా 2-3 తాజ్ హోటల్ కానీ, అదేవిధంగా ఇప్పుడు మనకి ఈ ఒబరాయ్ వాళ్ళు కానీ ముందుకు వస్తూ ఉన్నారు. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక 500 క్రోర్స్ తోటి ఒక మెగా ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉంది. ఆ మెగా ప్రాజెక్ట్ కూడా దాన్ని ప్రధానంగా అమరావతి లాంటి మనం రేపొద్దున రాజధానిగా రూపాంతరం చెందుతున్నటువంటి ప్రాంతంలో ఆ మెగా ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా చేసి దాని మీద కూడా ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ ఈ వైజాగ్లో మేము ప్రత్యేకంగా నిన్న ఈరోజు పర్యటించడానికి ప్రధాన కారణం, నిన్నైతే బాగా ప్రెస్టేజియస్గా వాళ్ళు పీజీటీ వాళ్ళ యొక్క ఏదైతే కాంపిటీషన్ ఉందో గోల్ఫ్ది, దాన్ని నిర్వహించినటువంటి ఈస్ట్ పాయింట్ గోల్ఫ్ క్లబ్ వారి యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రిగా పాల్గొని అక్కడే మేము వారితో కూడా మాట్లాడటం జరిగింది. దాన్ని ఆంధ్రప్రదేశ్లోనే అద్భుతంగా తయారు చేసినటువంటి గోల్ఫ్ కోర్సుగా మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే నెంబర్ 1గా ఉన్నటువంటి గోల్ఫ్ కోర్సు మన వైజాగ్లో ఉంది. అది ఈస్ట్ పాయింట్ గోల్ఫ్. దానికి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రమారమి 8 ఎకరాలు కేటాయించినటువంటి సందర్భం కూడా వారే గుర్తు చేశారు నాకు అక్కడ. సో ఈ గోల్ఫ్ని మనం అభివృద్ధి చేయడం ద్వారా పర్యాటకులను ఆకర్షించడానికి మొన్న ఎవరో సుజుకి నుంచి ఒక ఆయన ఒక ఎంప్లాయీ వచ్చి, CEO employee అంటే చిన్న ఎంప్లాయీ కాదు, CEO వచ్చి వైజాగ్ ఎందుకు వచ్చారు మీరంటే, నేనేం వ్యాపారం కోసం రాలేదు, ఇక్కడ ఈ గోల్ఫ్ ఆడడానికి వచ్చాను అనేటువంటి మాట చెప్పాడు. అంటే ఒక పర్యాటకుడిని ఏ రకంగా గోల్ఫ్ ఆకర్షిస్తుంది అనేటువంటిది మనకు కనబడతా ఉంది. అదేవిధంగా ఇండియాలో చూసుకుంటే 5వ స్థానంలో ఉంది ఆ కోర్సు. ఇప్పుడు మనం కూడా ముఖ్యమంత్రి గారు కూడా 2-3 సందర్భాల్లో మాట్లాడినప్పుడు ఏదైతే గోల్ఫ్ కోర్స్ ఉందో అది పర్యాటకులను బాగా ఆకర్షిస్తుంది కనుక అది మనం అభివృద్ధి చేయాలి, అమరావతిలో కూడా ఒక మంచి గోల్ఫ్ కోర్సును ఏర్పాటు చేద్దాం అనేటువంటి మాట వారు చెప్పారు. అదేవిధంగా అమరావతిలో రేపొద్దున్న తయారయ్యేటువంటి రాజధానిలో రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో ఆ రివర్ ఫ్రంట్ పొడవునా కూడా పర్యాటక ప్రాజెక్టులు నిర్మించడానికి కూడా వారు ఆమోదం తెలిపారు. దాని ప్రకారం ఇన్వెస్టర్స్ని కూడా ఇన్వైట్ చేస్తాం. త్వరలో ఒక కాన్క్లేవ్ లాంటిది ఏర్పాటు చేసి ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉంటారో రకరకాల ప్రాజెక్టులు చేపట్టడానికి వచ్చేటువంటి పెట్టుబడిదారులు కానీ లేకపోతే టెక్నాలజీ తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వారితో మాట్లాడి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇవాళ నిన్న ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇవాళ ఉదయం నుంచి కూడా ఇక్కడ మాకు యాత్రీ నివాస్ మీ అందరికీ తెలుసు, దాని రెనోవేషన్ కార్యక్రమం ఉంది. అది ఏ మేరకు వచ్చిందనేటువంటి చూస్తే నిజానికి ఆగస్టు 31వ తారీఖు మొన్నటితోటి అది కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటులోకి రావాల్సి ఉంది.